అదేవిధంగా వాళ్ళు పెద్ద ఎత్తున నేను ఇంజనీర్ అవ్వాలన్నా డాక్టర్ అవ్వాలన్నా ఇంకో టీచర్ అవ్వాలని చెప్తారు వాళ్ళు చెప్పేటువంటి వాటిని నిజం థ్యాంక్ యూ స్వరూపిణి అబ్బాయి ఎవరు అమ్మాట అక్కడ ఇప్పుడు అక్కడ మూలగొట్ట హై స్కూల్లో గార్డు ఆడపిల్ల కూడా వెళ్తున్నారు కదా

అడిగి తెలుసుకొని వాళ్ళు చదివే విధంగా తీసుకోండి అదేవిధంగా వాళ్ళు పెద్ద ఎత్తున ఇంజనీర్ అవ్వాలన్నా డాక్టర్ అవ్వాలన్నా ఇంకో టీచర్ని అవ్వాలని చెప్తారు వాళ్ళు చెప్పేటువంటి వాటిని నిజం చేసే విధంగా ముందుకు రావాలి ప్రభుత్వం కూడా ఈ స్థాయి ఈ మీటింగ్ల ద్వారా ఏంటంటే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను మెరుగుపరుస్తూ వాళ్ళ మంచి వాళ్ళని విద్యే కార్యక్రమం చేసుకున్నారు గ్రౌండ్ లేదన్నారు ప్రతిసారి మనం ప్రభుత్వ అధికారుల పదాలు పొందాలన్నప్పుడు మనం రైల్వే అడిగి ఉన్నాం ఆ రోజు కూడా ఇప్పుడు కూడా కలెక్టర్ చూపించాను నేను కలెక్టర్ గారు మాట్లాడి ఆ గ్రౌండ్ని మనం ఆయన వాడుకునే అవకాశం ఉన్నంతవరకు అది ప్రయత్నం చేస్తాను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా సౌకర్యాల మాత్రం కల్పనలో ప్రభుత్వ అధి విధానం ముందుండి ఒకసారి చూసుకుంటే పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడే మనకి టాయిలెట్స్ కావచ్చు అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు ఇవన్నీ మనం పూర్తి చేయించుకోవడం జరిగింది ఇప్పుడు మళ్ళా కూడాను ఈరోజు మీటింగ్లో వచ్చేటువంటి ఇష్యూస్ అన్నింటివి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం వాటిని పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది అదేవిధంగా తల్లిదండ్రులు కూడా బాధ్యత మధ్య మధ్యలో కూడా వచ్చి చూడాల్సిన అవసరం ఉంది ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఉన్నారు ఒక మార్పు అనేది తీసుకొని రావాలి అనే లక్ష్యం తీసుకొచ్చారు సుందర్ నగర్లో స్కూల్ మూత పెడితే ఈరోజు నేను స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది దాంతో సహకారంతో ముప్పై నాలుగు మంది పిల్లల చదువుతున్నారు రేపు ఇంకా పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇంత దూరం పిల్లలు రావడానికి అంటే హెల్మెట్ తీసుకోలేదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంతోషంగా ఉంది మన జిల్లాలో కూడా స్కూల్స్ టూ థౌసండ్ ఫోర్ నాట్ నైన్ స్కూల్స్ ఉన్నాయి రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని కలిపి ఒక ఎయిటీ స్కూల్స్ ఉన్నాయి అన్ని స్కూల్స్లో కూడా ఈ రోజు మెగా ప్రీమియం ఈ టైంలో షెడ్యూల్ ఒక యూనిఫామ్ షెడ్యూల్ జరుగుతుంది ఇక్కడ కూడా ఇన్సైడ్ క్లాస్ రూమ్స్ లో క్లాస్ టీచర్ స్టూడెంట్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్స్ పేరెంట్స్ చెప్తున్నారు ఇంకా కూడా ఇక్కడ ఉన్న ఎక్కువ మంది పేరెంట్స్ ఉన్నారు లెవెన్ ఓ క్లాక్ వరకు ద పేరెంట్స్ అండ్ టీచర్స్ స్టూడెంట్స్ గురించి చెప్తున్న అది కార్యక్రమం జరుగుతుంది తర్వాత ఇక్కడ ఉన్న పేరెంట్సెస్ కూడా ప్రత్యేకంగా ఇక్కడ స్పోర్ట్స్ అది ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత మీరు కూడా దాన్ని కూడా మనం నోట్ చేసుకుంటూ ఇక్కడ పూర్తి పేరెంట్స్ వారు ఏం ఇన్పుట్ ఇచ్చారు దాన్ని ఇంపార్టెన్స్ ఇచ్చి తీసుకుంటూ దాన్ని బట్టి ఇంకా కూడా మనకు ఉన్న పిల్లల కోసం అన్ని స్కూల్స్లో కూడా ఫెసిలిటీస్ వారికి ఇంప్రూవ్ చేయడం అదేవిధంగా స్టూడెంట్స్ టీచర్స్ క్వాలిటీ టీచింగ్లో ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉంది దాన్ని కూడా మీరు ఈ ఈరోజు ఏదైతే ఇన్పుట్స్ ఇచ్చారో ప్రతి ఒక్క ఇన్పుట్స్ని కూడా మనము సీరియస్గా తీసుకుంటూ రాబోయే రోజుల పూర్తిగా స్టార్ రేటింగ్ బోత్ ఇక్కడ ఉన్న సదుపాయాలు అదేవిధంగా లర్నింగ్ అవుట్కమ్స్ రెంట్ని బట్టి కూడా ప్రతి ఒక్క స్కూల్స్ కూడా స్టార్ రేటింగ్ ఇచ్చి తక్కువ స్టార్ ఉన్న స్కూల్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి దాన్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి మనకు స్టేట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది ఈ మేరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఎక్కువ రిఫార్మ్స్ రాబోతుంది దానికి ఫస్ట్ స్టెప్ ఈ మెగా పీటీఎం మీరు అందరు కూడా ఇంతమంది వచ్చి ఉన్నారు చాలా సంతోషం